హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి స్నాక్స్ ఐటము, ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉండడం కోసము ఒకటి స్వీటు ఒకటి హాట్ అనమాట. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి ఒక్కసారి చూస్తే. కాజు అయితే హాట్ చేసేసాను, అదేవిధంగా పల్లీతో అయితే స్వీట్ చేశాను. హెల్త్ కూడా చాలా మంచిది, ఎవరైనా చేసేయచ్చు ఈజీగా. ఇవి రెండు ఇప్పుడు నేను ఎందుకు చేశానంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి నైట్ టెన్ అవుతుందండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాను వీటిని, అంటే కంప్లీట్ అయిపోయాయి, ఇంకా ప్యాకింగ్ అవన్నీ చేసుకోవాలి. పెద్ద అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు, అందరికీ తెలిసే ఉంటుంది నా వీడియోస్ చూసే వాళ్ళకైతే. ఆల్మోస్ట్ వాడు హాస్టల్కి వెళ్ళి ఇప్పటికి టెన్ డేస్ అవుతుంది. స్నాక్స్ అందుకే ఏం పంపలేదండి. ఫస్ట్ అంటే అక్కడ ఎలా ఉంటుంది అవన్నీ చూసుకోవాలి కదా, అందుకని ఏవి పంపలేదు. టెన్ డేస్ అవుతుంది, చూసొద్దామని చెప్పేసి ఒకసారి అయితే వెళ్తున్నాము రేపు. అందుకని ఇవి రెండు అయితే చేసుకొని వెళ్తున్నాను. అప్పటికప్పుడు ప్లానింగ్ అనమాట, రేపు వెళ్దామని ప్లాన్ చేసేసుకొని మరి ఉట్టి ఏం వెళ్తాము, ఏదో స్నాక్స్ అంటే వాడికి చాలా ఇష్టం ఇవి, పల్లీతోటి ఇవి కాజు, అందుకు అందుకు ఇవి చేశానండి. పల్లీతోటి బర్ఫీ చేశాను, చిక్కీ అయితే చేయలేదు. పల్లీ చిక్కీ అయినా ఇదే ప్రాసెస్ అనమాట, బర్ఫీ అయినా ఇదే ప్రాసెస్. చూడండి ఈ విధంగా పీసుల్లాగా చాలా బాగా అయితే వస్తుందండి. వీడియో ఎవరికైనా అంటే చేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ వీడియో మొత్తం అయితే చూసేయండి. పల్లీలు అయితే ఒక కిలో తీసుకున్నానండి. కిలో పల్లీల్ని ఫ్రై చేస్తున్నాను ఒకేసారి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీని అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఒకేసారి పైన కలర్ అయితే వస్తుంది, కానీ మొత్తము లోపల పచ్చిగా అనేది అలాగే ఉంటుంది పల్లీలు. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని ఫ్రై చేసేసుకుంటే మనకు ఈజీగా పైన ఎలా అయితే ఉంటుందో క్రిస్పీ లాగా ఉంటుంది కదా మనం తింటున్నప్పుడు, లోపల పలుకు కూడా అదే విధంగా ఉంటుంది. పలుకు అంతా కూడా మంచి గట్టిగా క్రిస్పీ లాగా ఉంటుంది. వేయించడానికి కాస్త టైం పడుతుందండి, ఒక పది పదిహేను నిమిషాలు టైం అయితే పడుతుంది. మొత్తం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడే పల్లీలంతా మంచిగా ఓకే అంటే ఈక్వల్గా పల్లీలు ఫ్రై అయిపోతాయి. ఈ పల్లీ బర్ఫీ కానీ, పల్లీ చిక్కీ కానీ, పల్లీ లడ్డు కానీ ఏదైనా కానీ మనకి హెల్త్కి చాలా మంచిది. పల్లీలు, బెల్లము, నువ్వులు ఇవన్నీ కూడాను రోజుకు ఒక చిన్న ముక్కైనా సరే తింటూ ఉండాలి. కాల్షియం చాలా ఇంపార్టెంట్ అండి. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. రోజుకో చిన్న పట్టి తినొచ్చండి, హెల్త్కు చాలా మంచిది, మనకు స్నాక్స్ లాగా కూడా పనికొస్తుంది. అందుకని చెప్పేసి ఈ పల్లి అయితే చేస్తున్నాను నేను. బర్ఫీ అయినా సరే చిక్కీ అయినా సరే ప్రాసెస్ అంతా ఒకటే, మనం లాస్ట్లో చేయడం కొద్దిగా చేంజ్ చేసుకుంటే అంతే సేమ్ ఉంటుందండి. పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి చూడండి, అన్నీ ఒకే ఈక్వల్గా కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటన్ని మొత్తం చల్లారనిచ్చి పొట్టు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా నేనైతే రెడీ చేసి పెట్టేశాను, పొట్టు అంతా తీసేసి పెట్టేసుకున్నానండి. చూసారు కదా, మధ్యలో పలుకు కూడా సేమ్ ఈక్వల్గా కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు పల్లీలు మనం తింటున్నా కానీ ఒకేలాగా ఉంటుందండి. అంటే లోపల మెత్తగా అలా అయితే ఉండదు, టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపించకుండా సేమ్ ఒకేలాగా ఉంటుంది. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. పల్లీ చిక్కీకి అయితే మిక్సీ పట్టాల్సిన పని లేదండి, డైరెక్ట్ పల్లీలు అలాగే వేసేసుకోవచ్చు. అంటే జస్ట్ బరకగా ఒక్క రౌండ్ అలా తిప్పేసేస్తే వచ్చేస్తుంది. నేను ఇక్కడ బర్ఫీలాగా చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా పౌడర్లాగా చేశాను. అంటే కొన్ని పల్లీలు మళ్ళీ ఇందులో యాడ్ చేశానండి, అన్ని పల్లీలు కూడా మిక్సీ పట్టలేదు. ఎందుకంటే మధ్య మధ్యలో మనకు పల్లీలు ఇలా తగులుతుంటే కొంచెం బాగుంటుంది, ఒక్కొక్కటి మధ్య మధ్యలో నములుకోవడానికి అలా అనమాట. అందుకు మొత్తం మెత్తగా పౌడర్లా చేయకుండా ఈ విధంగా కొంచెం అలా చేసి పెట్టేశాను. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మిక్సీ పట్టిన వెంటనే కొద్దిగా వేడి అనేది ఉంటుంది, అది కాస్త చల్లారుతుంది. మనం ఎందుకంటే పాకం పట్టుకోవాలి కదా, ఆ లోపు చూసారు కదా పల్లీలు అయితే ఈ విధంగా కొన్ని ఉన్నాయి. ఆల్మోస్ట్ అంతా పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా అంతా లెవెల్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు బెల్లం పాకం పట్టేసుకుందాం మనము. నేను కిలో పల్లీలు తీసుకున్నాను కాబట్టి కిలోకి కిలో బెల్లం వేస్తున్నానండి. కొంచెం తక్కువ స్వీట్ ఎక్కువ తక్కువ తినాలనుకున్నాను, కొంచెం తక్కువ వేసుకోవచ్చు. బెల్లం మొత్తం ఈ విధంగా సన్నగా తురిమేసి పెట్టుకున్నాను. బెల్లం అనేది మనం ఎంత సన్నగా పౌడర్లాగా చేసి పెట్టుకుంటే అంత తొందరగా పాకం రెడీ అయిపోతుందండి. అంతే, పెద్ద పెద్ద ఉండలు అంటే కాస్త కరగడానికి టైం ఎక్కువ పడుతుంది. కిలో బెల్లాన్ని ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటర్ ఒక చిన్న గ్లాస్ వేసుకుంటున్నానండి, మరీ ఎక్కువ అవసరం లేదు. వాటర్ ఎక్కువ అయితే మొత్తం పాకం పట్టడానికి కూడా మనకు టైం ఎక్కువ పడుతుంది, గ్యాస్ వేస్ట్, మన టైం వేస్ట్. అందుకని చెప్పేసి కరెక్ట్గా చెప్తున్నాను. కిలో పల్లీలు, కిలో బెల్లము, ఒక చిన్న గ్లాస్ వాటర్. మనం చాయ్ తాగుతాం కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటరు. బెల్లం మొత్తము బాగా కరిగించుకోవాలి. కరిగిపోయిన తర్వాత ఏం ఫిల్టర్ చేసుకోవాలండి ఒకసారి, ఎందుకంటే దాంట్లో కొద్దిగా పుల్లలు ఇసుకలాగా ఏమైనా ఉన్నా కానీ అది మొత్తం వెళ్ళిపోతుంది. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఫిల్టర్ చేసిన తర్వాత ఆ బెల్లం సిరప్ మొత్తం మళ్ళీ ఇందులోనే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం పాకం పట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి, హై ఫ్లేమ్ అయితే మంచి విధంగా పొంగుతూ వస్తుంది, ఉడుకుతూ. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ ప్రాసెస్లో అయితే చేయండి, నేను చెప్పినట్లు అస్సలు ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు, పర్ఫెక్ట్గా వస్తుంది. అన్నీ అర్థమయ్యేలాగైతే చెప్తున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, కంపల్సరీగా చెప్తాను. ఒక చిన్న ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, మనకు ప్లేట్లో వేసినప్పుడు తెలిసిపోతుంది, మొత్తం ఈ విధంగా దూరం వెళ్ళిపోతుంది కదా, ఉండలాగా అవ్వాలి. ఇంకొక రెండు మూడు నిమిషాలు టైం అయితే పడుతుంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ చేంజ్ అయింది, పాకం కూడా కొంచెం చిక్కగా అయిపోయింది కదా. ఇలా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక రెండు మూడు సార్లు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కొద్దిగా దగ్గరికి అయితే వచ్చింది కదా. ఇప్పుడు మనం వేడిగా ఉంది, కొంచెం చూద్దాం ఇలా చేత్తోటి. ఈ పాకం కూడా కొంచెం పర్ఫెక్ట్గా పట్టుకోవాలండి. కొంతమంది పాకం పట్టినప్పుడు ఏమవుతుంది, మనం పల్లి తింటున్నప్పుడు చిక్కి ఈ విధంగా పళ్ళకు అతుక్కున్నట్లు అనిపిస్తుంటుంది కదా, సాగినట్లు అనిపిస్తుంది, అది ముక్కలాగా ఇరిగిపోదు.
చూడండి, ఇప్పుడు ఈ పాకం చూడండి ఇలా జిగటలాగా జారుతూ ఉంది కదా. మనం ఇప్పుడే వేసేసుకున్నాం అనుకోండి పల్లి చిక్కీకి కానీ దేనికైనా సరే అది ఏమవుతుందంటే మనకు కొరికినప్పుడు ముక్కలా ఇరిగిపోయినప్పుడు అది వెంటనే ఇరిగిపోదండి, ఇట్లా సాగినట్లు పళ్ళకు పట్టుకున్నట్లు అవుతూ ఉంటుంది. అందుకని ఇంకొక నిమిషం సేపు వేడి చేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే పాకము ఇట్లా ఉండలాగా అయిపోయి కిందికి వేసినప్పుడు కూడా మనకు టంకమని సౌండ్ వస్తుందండి. అలా అవ్వాలి చిక్కీకి కానీ దీనికి కానీ. ఒక నాలుగైదు ఇలాచీలు అయితే దంచేసుకున్నాను పౌడర్ లాగా. పైన తొక్కలు తీసేసి టీ పొడిలో వేసుకున్నానండి. టీ కూడా మంచి ఫ్లేవర్ లాగా ఉంటుంది, అవి కింద పడేయాల్సిన పని లేదు. మనం టీ పొడిలో అంటే టీ పెట్టుకున్నప్పుడు అందుకే వేసుకుంటున్నాం కదా, ఆ తొక్కలు కూడా మంచి ఫ్లేవర్ లాగా వస్తుంది. ఇలా చేసినట్లే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఇలాచి పౌడర్ని కూడా ఇందులో వేసేసి కలిపేసుకున్నాను. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకున్నానండి, ఎందుకంటే ఇలాచి ఇప్పుడే వేసుకున్నాం కదా, ఇలాచి ఫ్లేవర్ కూడా అంటే ఒక నిమిషం ఇలా ఒక అర నిమిషం వరకు మరిగిందనుకోండి ఇలాచి ఫ్లేవర్ మంచిగా పట్టేస్తుంది. చూడండి చిక్కగా అయిపోయింది పాకం కూడా, మంచి కలర్ అనేది బ్లాక్ కలర్ అయిపోయింది. ఇప్పుడు వాటర్లో వేసుకొని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి మనకు తెలిసిపోతుంది, ముందు వేసినది చూడండి కలర్, ఇప్పుడు వేసినది ఎలా ఉందో. ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయి ఉంటుంది. ఒకసారి చేతితోటి చెక్ చేసుకుందాము. దగ్గర జరపంగానే చూడండి మంచి ముద్దలాగా అయిపోయింది. జెల్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది చూడండి పర్ఫెక్ట్గా. మ్యూట్ చేశాను నేను. ఇలా కిందికి వేయగానే టంగుమని సౌండ్ వచ్చింది. కింద వేసినా కానీ అది పక్కకి వెళ్ళాలి చూడండి, అలాగే ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పర్ఫెక్ట్ అయిపోయిందనమాట. పాకం ఈ విధంగా ఉండాలి పల్లి చిక్కీకి కానీ బర్ఫీకి అయినా సరే. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. నేను ఈ ప్లేట్కే నెయ్యి రాసుకున్నానండి. నెయ్యి అయితే నెయ్యి, లేదంటే ఆయిల్ ఏదైనా సరే. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాను. చూడండి పర్ఫెక్ట్గా సరిపోయింది. కిలో పల్లీలకి కిలో బెల్లం. కలరు ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి తెల్లగా అనిపిస్తుందండి. మిక్సీ పట్టకుండా డైరెక్ట్ పల్లీలు వేసి చిక్కీ చేసినట్లయితే కలర్ మంచిగా డార్క్ బ్రౌన్ టైప్లో అయిపోతుంది. ఇప్పుడు నెయ్యి రాసుకున్నాం కదా కింద, ఆ ప్లేట్లోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెయ్యి రాసుకుంటే ఏంటంటే కింద ప్లేట్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మా ఆయన మొత్తం అంతా నీట్గా చేసేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు నాకు కిచెన్లోకి వచ్చి అంతా లెవెల్గా సర్దేస్తున్నాడు. ఇది ఆర్ని అని చెప్పేసి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. ఇది కొంచెం వేడి తగ్గిన తర్వాత ఈ విధంగా చాక్ తోటి ఘాట్లు పెట్టేసుకోవాలి, మనకు నచ్చిన షేప్లో అనమాట. నేను స్ట్రైట్ లైన్స్ వేస్తున్నాను. మనకు క్రాస్ ఎలా అయినా సరే మనకు నచ్చినట్లయితే కట్ చేసుకోవచ్చు. అంటే మొత్తం కింది దాకా అక్కర్లేదు, పైన జస్ట్ ఈ విధంగా ఘాట్లాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇందాక వేసాం కదా, మధ్య మధ్యలో మొత్తము ఇలా ముక్కల్లాగా ఇరిగిపోతున్నట్లు అలా ఉంటుంది. చాకు అంటుకోకుండా ఉండాలంటే నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఇలా ముంచుకుంటూ కట్ చేసుకోండి. నేనైతే ఏం ముంచలేదండి నెయ్యి అందుకు కూడా. ఇది మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోతే సెట్ అయిపోతుందండి, ఏం విరిగిపోదు, ముక్కల్లాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. లాస్ట్ వరకు చూడండి తెలుస్తుంది మీకు కూడా.
ఈ విధంగా మధ్య మధ్యలో అక్కడక్కడ ఘాట్లాగా పెట్టేసుకుంటున్నాను. స్ట్రైట్ లైన్స్ వేసేసుకున్నాను. స్క్వేర్ షేప్లో, మనకు డైమండ్ షేప్లో, నచ్చిన షేప్లో అయితే ఘాట్లు పెట్టేసుకోవచ్చు. ఇది మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలి. తర్వాత ఈ కాజు అయితే చేస్తున్నానండి. అరకిలో కాజు తీసుకున్నాను. ఈ విధంగా రెండు పలుకులాగా చేసుకున్నాను. డైరెక్ట్గా కాజు వేసి ఫ్రై చేసేస్తే ఏమవుతుందంటే పైన మాత్రము మనకు ఉప్పు కారం ఉంటుంది, కానీ లోపల నములుతున్నప్పుడు లోపల కాజు అలాగే ఉంటుంది, నార్మల్ కాజు టైప్లోనే. అలా కాకుండా కాజు మొత్తం మంచిగా క్రిస్పీగా ఉండాలంటే స్పైసీగా ఇలా ఫ్రై చేసుకోండి. కాజు అరకిలో తీసుకున్నాను కదా, ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మంచిగా అంతా కూడా కలర్ వస్తుంది, పచ్చివాసన అనేది లేకోకుండా ఉంటుంది. అప్పుడే కాజు మనకు చాలా బాగుంటుందండి. ఆయిల్ అనేది ఎక్కడ యాడ్ చేయలేదండి. ఇందాక పల్లి దానికి కూడా పల్లీలు ఉట్టి పల్లీలు ఎంపుకోవాలి. అంటే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి తెలియదు కదా అని చెప్తున్నానండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కాజు కూడా లైట్గా కలర్ వస్తుంది చూడండి. ఇది మొత్తం కంప్లీట్గా కలర్ అయితే రావాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ అయితే మంచిగా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇవన్నిటిని ఒక పక్కకి ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేస్తున్నానండి. ఎక్కువ కూడా అవసరం లేదు, సరిపోతుంది అరకిలోకి. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకాస్త స్పైసీ కావాలి అనుకుంటే ఇంకొంచెమైనా సరే కారం వేసుకోవచ్చు. కారం వేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ వేడికి కారం మొత్తం నల్లగా అయిపోతుంది. చూడ్డానికి బాగుండదు, కానీ టేస్ట్ అయితే ఓకే బాగుంటుంది. చూడ్డానికి అయితే బాగోదు. మనకు చూడ్డానికి బాగుంటేనే కదా తినడానికి కూడా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ కాజు మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉప్పు కారం బాగా వీటికి పట్టేలాగా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి, ఎందుకంటే కాజు మంచిగా ఫ్రై అయిపోయింది. మంచిగా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కారం ఇది కూడా ఆయిల్ వేడిగా ఉంది కదా, సరిపోతుందండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మనము స్వీట్ షాప్లో ఎలా అయితే కొన్నప్పుడు ఎట్లా ఉంటుంది taste, same as it is అలాగే ఉంటుంది. ఇంకాస్త మీకు మసాలా అందుకు కావాలంటే చాట్ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలా కూడా ఇలా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, పర్ఫెక్ట్ అంతా ఉప్పు కారం పట్టేసిన తర్వాత ఎంత మంచి కలర్ అయితే వచ్చాయో. కాజు చాలా వేడిగా ఉందండి. ఇవి కూడా మొత్తం చల్లారనిద్దామని చెప్పేసి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు కంప్లీట్గా టైం అయితే టెన్ అయిపోయిందండి. ఇవి మొత్తం కూల్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ప్యాక్ చేసేసి అప్పుడైతే పడుకోవాలి. మళ్ళీ ప్రొద్దున్నే ప్రయాణము, అంటే ఫైవ్ కల్లా అంతా కంప్లీట్ అయిపోయి ఇంట్లో పని అంతా అయిపోయి చేసేసుకొని ఫైవ్ కల్లా అయితే బయలుదేరుతాము. ఫైవ్ కల్లా బయలుదేరితేనే నిజామాబాద్కి వెళ్ళే వరకు టైం అయితే పడుతుంది కదా, త్రీ అండ్ హాఫ్ అవర్ అయితే పక్కా పడుతుందండి. ప్రొద్దున్నే ట్రాఫిక్ ఉండదు కాబట్టి. పల్లి చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో, ప్లేట్లోంచి నీట్గా సపరేట్గా.
వీటిని అయితే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి లేదో చూడండి. ఎంత బాగా వస్తాయి అనుకోలేదు నేను కూడా. బర్ఫీ అయితే ఇదే ఫస్ట్ టైము. పల్లి చిక్కీలు అయితే చేశాను కానీ బర్ఫీ చేయలేదండి. పల్లీతోటి లడ్డూలు అవి కూడా చేశాను ఇంతకుముందు. మురమురాలతో చేశాను, పుట్నాలతోటి అన్నిటితో చేశాను. కానీ బర్ఫీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం స్వీట్ షాప్లో ఎలా తీసుకుంటే ఎలా ఉంటుంది యాజ్ it is అలాగే ఉందండి. చూడ్డానికి కూడా బాగుంది, తినడానికి కూడా చాలా బాగుందండి. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను కదా. ఇది video almost one week complete అయిపోతుంది. ఈ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాను. చూసారు కదా, స్ట్రైట్గా మనం ఏ విధంగా మార్క్ అయితే చేసుకున్నామో యాజ్ it is ఆ పీస్ అనేది పర్ఫెక్ట్గా అలాగే వచ్చేసింది. వీటన్నిటిని కూడా ముక్కలా చేసేసుకోవాలి. కాస్త వేడి అనేది ఉంది ఇంకా. ఇవన్నీ చేసేసి మొత్తము కంప్లీట్ కూల్ అయిపోయిన తర్వాత ప్యాక్ చేయాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఫస్ట్ టైం చేసుకున్నట్లయితే ఈ ప్రాసెస్లో అయితే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారా, లేకపోతే ఇంకా ఏమైనా నాకు తెలియని టిప్స్ ఏమైనా మీకు తెలిసింది ఏమైనా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తానండి. నేను చేసిన ఏవైనా సరే మా పిల్లలకు బాగా నచ్చుతాయి. అంతే కదండి, ప్రతి ఒక్కరికి వాళ్ళ అమ్మ చేతి వంట ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు ఆల్మోస్ట్గా. అందుకని చెప్పేసి అంటున్నాను. మీరు కూడా అంటే ఇంకా ఒక్కొక్కటిలో ఒక్కో టాలెంట్ ఉంటుంది కదండి, ఇంకొంచెం డిఫరెంట్గా చేస్తూ ఉంటారు కదా. మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ అయితే చేసి చెప్పండి. ఈ వీడియోస్ని కనుక అంటే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చూసారు కదా, మొత్తం అంతా డ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఓ స్టోరేజ్ డబ్బాలో, అంటే ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే గాజు సీసాలు ఉంటే అందులో అయినా సరే స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే మనకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా అయితే స్టోరేజ్ ఉంటాయండి. అసలు ఎలాంటి స్మెల్ అనేది రావు, పాడు కూడా అవ్వవు. తక్కువ టైంలోనే హెల్దీ స్నాక్స్ అనమాట. ఈవినింగ్ టైంపాస్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.